జగన్మోహన్ రెడ్డి దిగజారుడు అనుకున్న ప్రతిసారి నాకన్నా ఎవరు దిగజారలేరు అని ప్రత్యక్షంగా నిరూపించుకుంటూ ఉంటాడు. నేను ఇప్పుడు సూటిగా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నా, అసెంబ్లీకి రా అంటే చాలు, ఆ నాకు ప్రత్యక్ష హోదా ఇవ్వకపోతే నేను అసెంబ్లీలోకి అడుగు కూడా పెట్టను అని కింద డైపరు నోట్లో పాలసీసా పెట్టుకుని మారం చేసేది ఎవరమ్మా? మా అమ్మ మా చెల్లెలు నా ఆస్తులు మొత్తం కొట్టేశారు, నన్ను అనాథం చేసేశారు, నన్ను రోడ్డు మీద తోసేశారు అని కింద డైపరు నోట్లో పాలసీసా పెట్టుకుని మారం చేసేది ఎవరమ్మా? ప్రెస్ మీట్కి రా అంటే చాలు, ఆ Sakshi paper, Sakshi T V, Sakshi mike ఉంటేనే వస్తా, ఇంక ఏది ఉన్నా నేను రానుని కింద డైపరు పైన పాలసీసా పెట్టుకుని మారం చేసేది ఎవరమ్మా? ప్రేమ ఏమైందా? ఆప్యాయత ఏమైందా? అనుబంధం ఏమైందా? బట్టలు మాత్రం నొక్కాను, కానీ నాకు మాత్రం కింద డైపర్ వేసి పైన పాలసీసా పెట్టి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశానని ఏడ్చేది ఎవరమ్మా? నువ్వు కాదమ్మా ఏడ్చేదే.
ఈడేదో కాలే నన్ను ఎదో చేసిండు.